హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే మనం ఈ సంవత్సరం కూడా మట్టి ప్రతిమను తెచ్చుకొని రంగులు వేయాలని సిద్ధమయ్యే దానికి మన హస్త నైపుణ్య కళాకారులు తమ పనిముట్లు సిద్ధం చేసుకొని యుద్ధాన్ని దిగారు. ఈలోపు ఒక ఆయన ఒక రంగు వేద్దామని, ఇంకొక ఆయన ఇంకో రంగు వేద్దామని, రకరకాల రంగులు వేద్దామని ఒక్కొక్కరి ఒపీనియన్ ఒక్కొక్క ఒపీనియన్ చాలా పెద్ద సంగ్రామమే జరిగింది. తర్వాత చర్చోపచర్చల తర్వాత చివరకు రంగులు ఓకే. ఈసారి వర్షం వల్ల చాలా లేట్ అయింది తీసుకురావడానికి విగ్రహం. ఇంకా రంగులు వేయడం ప్రారంభించారు. మెల్లమెల్లగా రంగులు వేస్తూ చాలా కష్టపడి రంగులన్నీ ఫైనలైజ్ చేసిన తర్వాత చివరికి నేను ఆ రంగు వేస్తానని, నేను ఈ రంగు వేస్తానని ఇద్దరిలో కొట్లాట స్టార్ట్ అయింది. మొత్తం మీద లాస్ట్కి ఈ సంగ్రామంలో ఒకరు రాజీ పడి ఒకరు ఒప్పుకొని లాస్ట్కి నేనే రంగు వేస్తాను, ఇద్దరం కలిసి ఒక రంగు వేద్దామని ఒక అగ్రిమెంట్కి వచ్చిన తర్వాత చివరికి విగ్రహానికి రంగులు పూర్తయింది. రంగులు వేయడం అయితే పూర్తయింది. ఈ అయితే ఈ దీనివల్ల పిల్లలు చాలా హ్యాపీగా మనం మట్టి గణేష్ని తీసుకొచ్చి మట్టి గణేషునితోనే పూజ చేయాలనే ఒక ఒక మంచి సంకల్పంతో విద్యార్థులకి అదే పిల్లలందరినీ ఇంట్లో ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తే మనం పర్యావరణం పరిరక్షించినట్టు ఉంటుంది, పిల్లలకి ఆనందాన్ని కలిగించినట్టు ఉంటుంది. ఇప్పుడు ఇలా రంగులు వేయడం వల్ల ఈ మట్టి ప్రతిమ కూడా కలర్ఫుల్ వినాయకుడిగా చాలా అందంగా వచ్చింది చూడండి. అంటే పిల్లల్లో నైపుణ్యం తీసుకురా వెలికి తీయడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళకి ఉత్సాహాన్ని కల్పించినట్టు ఉంటుంది, మా విగ్రహాన్ని మేమే తయారు చేసుకున్నామని సంతృప్తి కూడా ఉంటుంది. అసలు మా పిల్లలు అయితే చాలా ఆనందించారు ఈ విషయంలో. ఓ మా వినాయకుడు చాలా అద్భుతంగా వచ్చిందని సంతృప్తితో సంపూర్ణ ఆనంద సంతృప్తిని పొందారు. అలాగే పిల్లలు అన్నాక మన పండుగల పట్ల, సంస్కృతి పట్ల పిల్లల్లో బలంగా నాటుకునే విధంగా చేయాల్సిన అవసరం ప్రతి తల్లిదండ్రుల్లో ఉంది. సంస్కృతి బలంగా మనసులో నాటుకోకపోతే సంస్కృతి వినాశనం అవుతుంది. మనం పిల్లలు వారసత్వానికే కాదు, మన ఆస్తులకి కాదు, మన ఆస్తికతకు కూడా వాళ్ళే వారసులు అని ఖచ్చితంగా బలంగా నమ్ముతా. అటువంటి వారసత్వాన్ని, ఆస్తికతని, అస్తిత్వాన్ని కావాల్సిన శిక్షణ చిన్నప్పుడే ఇంట్లోనే ప్రారంభమైతే అది సమాజంలో కొంత, పరిస్థితుల్లో కొంత, పరి పర్యావరణంలో కొంత తెలుసుకొని పిల్లలు మంచి ఉత్తమ పౌరులుగా ఎదిగి సంస్కృతి సంరక్షణతో పాటు భారతదేశంలో మంచి ఉత్తమ పౌరులుగా ఎదుగుతారు. Thank you. Video చివరిగా చివరి వరకు చూసినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you so much. చివరికి మా గణేషుడు ఎంత అద్భుతంగా వచ్చిందంటే చాలా సంతృప్తికరంగా ఉంది. Thank you.